నాయుడు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ముందు
అక్కడ వెలిగిస్తే చాలు, అది అలా చివరికి వచ్చేస్తుందండి.
నేను 14 నుంచి 19 వరకు ఎమ్మెల్యే ఉండేటప్పుడు కూడా నేను ఇటువైపు రాలేదు. కానీ ఈ రోజు మీతో పాటు రావడం నిజంగా ఒక మంచి అనుభూతి ఇది. ఎందుకంటే వస్తున్న ప్రతి చోట చెప్తున్నారు అనమాట, పలానా టైంలో కట్టారమ్మా ఇది, అక్కడి నుంచి కూడా మేము మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. తర్వాత ఇక్కడ R&R package కూడా గురించి కూడా ఇక్కడ నియర్ బై ఉన్న కాలనీస్ కి ఏర్పాటు చేయటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ప్రాజెక్ట్ ని కట్టిన తర్వాత ప్రాజెక్ట్ ని మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ 5 సంవత్సరాలు అది కంప్లీట్ గా క్లోజ్ అయిపోయింది. కనీసం ఇందాక గౌరవ స్పీకర్ గారు చెప్తున్నారు, ఆ గేట్లు కూడా తుప్పు పట్టిపోయి పైకి వచ్చే పరిస్థితులు లేక, ఆ బోల్ట్లు కూడా లేక చాలా ఇబ్బందులు పడ్డ సందర్భం మనం అందరం కూడా చూసాం. ఈ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడమే కాదు, కేవలం ఇలాంటి ఎక్కడెక్కడైతే గేట్లు పాడైపోయిన గేట్లు ఉన్నాయి, లేకపోతే తుప్పు పట్టిపోయిన గేట్లు ఉన్నాయి, వ్యవసాయాధారిత కాలువలు ఎక్కడున్నాయి, వాళ్ళకి సంబంధించి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా ఒక క్రానలాజికల్ గా తీసుకొని ఒక పక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో పాటు ఎస్డిఆర్ఎంఎఫ్ మన డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈ రోజు మన డిజాస్టర్ మేనేజ్మెంట్
area, Narsipatnam area, అలాగే ఇక్కడ కోటవట్ల ఏరియా కూడా నీరు వెళ్తూ ఉంటుంది. అంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా నేను విమర్శించదలుచుకోలేదు. అథవా నాలుగు తిట్టి బదులు మనం ఏం చేయాలో ఆలోచించుకోవాలి. వాళ్ళు పట్టించుకోలేదు. ఆఖరికి 7 లక్షల రూపాయలు గేటు పోతే గేటు కూడా వేయడానికి డబ్బులు లేవు దగ్గర 5 సంవత్సరాల్లో. ఒక పండగ వాతావరణంలో ఇక్కడ గేటు లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ముహూర్తం పెట్టడం జరిగింది. మా పెద్దలు పూజ చేసి రాబోయే పంట టైం అంతా కూడా సకరంగా వర్షాలు పడుతూ తాండవ నీరు కూడా ఉపయోగించుకొని రైతులందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇప్పుడు గేటు కూడా మనం లిఫ్ట్ చేయబోతున్నాం. అప్పుడు తాండవ గురించి ఎలాగ ఆలోచించి పుట్టిందో మన ఎవరికి తెలియదు, నాకే తెలియదు, మీకే తెలుస్తుంది. పాములాగా శ్రీరామూర్తి నాయుడు గారు వాళ్ళు ఉన్నప్పుడు, వెంగళరావు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, తంగేడు రాజు ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి పెద్దలను తీసుకొచ్చి ఇక్కడ చూపించారు. చూపించిన తర్వాత అప్పుడు విత్తనం పడింది ఇక్కడ. అది ఈ స్థాయికి వచ్చింది నాలుగు. ఇది దీని హిస్టరీ. వాళ్ళకి హిస్టరీ ఏంటంటే, ఇందా చెప్పాను 3 కాన్స్టిట్యున్సీల వరకు వెళ్తుంది నీరు. ఇది సుమారు 51,465 ఎకరాలకి నీరు ఇవ్వాలి ఈ ప్రాజెక్ట్ ఆఫ్ డిజైన్. అందులో అనకాపల్లి జిల్లాలో 32,689 ఎకరాలు, కాకినాడ జిల్లాలో 18,776 ఎకరాలు నీరు వెళ్తూ ఉంటుంది. కానీ గత 5 సంవత్సరాల్లో ఇది కూడా వెళ్ళలేదు. మన జలాశయం ఎడం కాలువ తీసుకుంటే 19,775 కిలోమీటర్ల పొడవు.
ఎడమ కాలువ పొడవు ఈ రిజర్వాయర్ నుంచి 19,775 కిలోమీటర్లు, సారీ 19,000 19.775 కిలోమీటర్లు. అలాగే కుడి కాలువ తీసుకుంటే 7.7 కిలోమీటర్ల 260 కిలోమీటర్లు. డిస్ట్రిబ్యూటర్లు 5 ఉన్నాయి. ఈ పొడవు డిస్ట్రిబ్యూషన్ అంటే పొలాల్లోకి వెళ్ళి కాలువలు, రిజర్వాయర్ కాలువలు వేరు, మళ్ళీ పొలాల్లోకి వెళ్ళి కాలువలు తీసుకుంటే మనకి 269.91 కిలోమీటర్లు పొడవు ఉన్నాయి. దీని ద్వారా రైతు పొలాల్లో నీరు ఎంత ఉంటుంది. ఇది తాండవ రిజర్వాయర్ తాలూకు సిస్టమ్. అయితే ఇక్కడ గత సంవత్సరం మనం ఏం చేసామంటే, నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి పోయిన సంవత్సరం ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఇక్కడ పైసా లేదు. పైసా లేకపోతే ముందు గేట్ దా బాగు చేద్దాం అని చెప్పి నాలుగు డబ్బులు పోగు చేసుకున్నాం. సత్యనారాయణ గారు మేము కూర్చొని ఆ గేట్ వరకు ముందు సొంత డబ్బులు వేసుకుందాం, ముందు గేట్ ఉంటే కదా నీళ్ళు ఉంటుందని చెప్పి పైసలు చేసాం. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇందాక చెప్పింది మేడం చెప్పారు, విపత్తు నివారణ నిధి అని ఒక నిధి ఉంటుంది. ఎక్కడైనా విపత్తులు వస్తే ఆ నిధి గవర్నమెంట్ వాడుతూ ఉంటారు. అది హోమ్ మినిస్టర్ గారి కంట్రోల్లో ఉంటుంది ఆ డబ్బు అంతా. ఆమె ఏం చేశారంటే ముందుగా మాట్లాడిన తర్వాత మనం కొంత డబ్బు ఇద్దామండి, ముందు ఆ డబ్బుతో కొంత కార్యక్రమాలు చేద్దామని చెప్పి అనుకున్నాం. 2,10,00,000 రూపాయలు ఇచ్చారు ఆ నిధి నుంచి. విపత్తు నిధి, ఎక్కడన్నా విపత్తులు వచ్చినా, వరదలు వచ్చినా, యాక్సిడెంట్లు అయినా ఈ డబ్బు వాడుతూ ఉంటారు. పాపం ఆవిడ తెలిసి చెప్పిన వెంటనే ఆ డబ్బుల్లోంచి మనకు కొంత డబ్బు ఇచ్చారు. దాంతో 2,10,00,000 రూపాయలతోటి 18 పనులు టేకప్ చేసాం అప్పుడు వీళ్ళ ద్వారా. అది ఫస్ట్ మనం చేసిన పని.